Hi friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా పార్ట్ 2. సంధ్యను చదివించమని చెప్పిన నందకుమార్ మాటలు విని విననట్టు ఊరుకున్నాడు రామకృష్ణ. అప్పుడప్పుడు వినవచ్చే రామకృష్ణ మాటల్లో సంధ్య ఎప్పుడూ ఏదో ఒకటి చదువుతూ ఉంటుందని, చదువంటే ఇష్టమని రామకృష్ణ చెప్పటంతో పట్టు వదలకుండా సంధ్యను చదివించండి అంటూ ఆశ పెడుతున్నట్లు నందకుమార్ చెప్తూనే ఉన్నాడు. 3 ఏళ్లు కళ్ళు మూసుకుంటే నాలాగే మంచి ఉద్యోగం వస్తుంది మీ సంధ్యకు, మీరే ఇంకొకరికి అప్పులు ఇస్తారేమో ఆలోచించండి అన్నాడు నందకుమార్ రామకృష్ణతో. నిజానికి రామకృష్ణకి సంధ్యను చదివించాలని లేదు, కానీ సంధ్యచేత ఉద్యోగం మాత్రం చేయించాలని ఉంది. సంధ్య చదివింది 10th class, ఎవరిస్తారు ఉద్యోగం? అందుకే ఊరుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ నందకుమార్ కాస్త కదిలించటంతో నా జీతం ఇంటి ఖర్చులకే చాలదు, చదువుకోవాలంటే బోలెడన్ని డబ్బులు కావాలి, ఇక నేనేం చదివిస్తాను అన్నాడు. మీరు డబ్బుల గురించి ఆలోచించకండి, నేను ఫీజు కడతానులేండి, బుక్స్ కావాలంటే మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయి తెచ్చిస్తాను అన్నాడు రామకృష్ణను ఒప్పిస్తున్నట్టు. కొంచెం ఆశపడినా అయినా ట్యూషన్స్ అంటూ బయటికి వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూస్తారు, ఇంట్లో పనులు ఎవరు చేస్తారు? మా అమ్మకి అసలే నీరసం, నాన్నకి ఆరోగ్యం బాగుండదు, ఇవన్నీ జరిగే పనులు కావులేండి అన్నాడు రామకృష్ణ. ఏదైనా డౌట్స్ ఉంటే నేను చెప్తాలేండి, బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు అన్నాడు నందకుమార్ కూడా వదలకుండా. చూద్దాంలేండి అనేశాడు రామకృష్ణ. ఇక ఎలా చెప్పాలో తెలియలేదు నందకుమార్కి. ఎక్కువగా చెప్తే ఎక్కడ లేనిపోని అనుమానాలకు తావిస్తున్నట్టు అవుతుందేమోనని మౌనంగా ఊరుకుండిపోయాడు. రామకృష్ణకి నందకుమార్తో ఏదైనా అవసరం ఉంటే ఇంట్లో నుంచి టిఫిన్స్ కర్రీసు స్పెషల్గా చేయించి ఇస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి తనకి వీలు కాకపోతే సంధ్యని తీసుకువెళ్ళి ఇవ్వమని అనేవాడు. సంధ్యకు ఇలాంటి అవకాశవాదం నచ్చేది కాదు. కానీ రామకృష్ణకి ఎదురు చెప్పాలంటే భయం. ఏ విషయం గురించి అయినా ఇంట్లో నచ్చజెప్పినట్టు భర్తతో మాట్లాడినా ఆ విషయాన్ని తల్లిదండ్రుల దగ్గరో లేదంటే బయటి వాళ్ళ దగ్గరో బయటపెట్టి గట్టిగా కేకలు వేసేవాడు. సంధ్యకు చెప్పరానంత సిగ్గుగా ఉండేది. ఇంటికి సంబంధించి ఏదైనా నాలుగు గోడల మధ్య ఉండాలనే మనస్తత్వం సంధ్యది. నలుగురిలో అల్లరి పెట్టి సిగ్గుపడితే ఒప్పుకుంటారు ఎవరైనా అనుకునే మనస్తత్వం రామకృష్ణది. పిల్లలు ఇద్దరిని ఎప్పుడైనా సరదాగా అయినా ముద్దు చేయడం కానీ ఎత్తుకోవడం కానీ చేయడు రామకృష్ణ. రాత్రిపూట పిల్లలు ఏడిస్తే చాలా చిరాకు పడిపోయేవాడు. చీచీ వెదవసంత, ఇంటికి వచ్చి సుఖం లేదు అని విసుక్కుపోయేవాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి స్నానం చేయించమని అడిగింది రాజేశ్వరిని సంధ్య. అలాంటి పనులు నాకు చేత కావు. పురిటికి వెళ్ళి పుట్టింట్లో 5-6 నెలల వరకు ఉండి వాళ్ళ చేత చేయించుకోవాల్సిన సేవలన్నీ నా చేత చేయించుకోవాలని అనుకుంటున్నావేమో, అదేం కుదరదు. ఏ ధైర్యంతో కన్నావో అలాగే వాళ్ళ పనులు చేసుకోవడం కూడా నేర్చుకో అని పెడసరంగా సమాధానం చెప్పింది రాజేశ్వరి.
ఆ తర్వాత సంధ్య ఎప్పుడూ పిల్లల పనులు అత్తగారికి చెప్పలేదు. పిల్లలకి 3 నెలలు వచ్చేసరికి చక్కగా ముద్దుగా బొద్దుగా తయారయ్యారు. సంధ్య నీరసంగా ఉండేదేమో కానీ పిల్లలు మాత్రం రబ్బరు బొమ్మల్లా అందంగా ఉండేవారు. పిల్లల బారసాల గురించి భర్తను అడిగింది సంధ్య. మీ వాళ్ళు నిన్ను వదిలించుకొని నాకు తగిలించారు, నా దగ్గర డబ్బు లేదు అనేశాడు రామకృష్ణ. అత్తగారిని అడిగింది. సందు దొరకటమే చాలని సంధ్యను అనరాని మాటలన్నీ అంది. సంధ్య ఏం మాట్లాడినా తప్పే ఆ ఇంట్లో. చుట్టుపక్కల వాళ్ళు పిల్లల బారసాల గురించి అడుగుతుంటే వాళ్ళ గొడవ పడలేక పంతుల్ని పిలిచి తూతూ మంత్రంగా జరిపించేసింది రాజేశ్వరి. ఎవ్వరికీ చెప్పలేదు, ఎవరినీ పిలవలేదు. కనీసం పిల్లలకి ఏ పేర్లు పెట్టాలని అడిగినా ఏమో నాకు అవన్నీ తెలియదు అనేశాడు రామకృష్ణ. సంధ్య వరుణ్ చరణ్ అని చెప్తుంటే రామకృష్ణ బియ్యంలో రాశాడు. 4 రోజుల తర్వాత ఒకరోజు నందకుమార్ ఇంటికి చాలామంది వచ్చారు. రామకృష్ణ ఏంటి హడావిడి, ఏం జరిగింది అనుకుంటూ నందకుమార్ ఇంట్లోనికి వెళ్ళాడు. వచ్చిన వారంతా నందకుమార్ ఆఫీస్ స్టాఫ్ అని, ఆ రోజు నందకుమార్ పుట్టినరోజని కేక్ కట్ చేయిస్తున్నారు. రామకృష్ణ కూడా అందరితో పాటు విష్ చేశాడు. ఆఫీస్ స్టాఫ్లో ఎక్కువ మంది అమ్మాయిలే ఉన్నారు. ఆ సాయంత్రం రామకృష్ణ ఏదో అడగాలన్నట్టు నందకుమార్ దగ్గరికి వచ్చాడు. మీ ఆఫీస్లో ఎక్కువ లేడీసే ఉన్నట్టున్నారు అన్నాడు నందకుమార్తో. ఈ రోజుల్లో అమ్మాయిలే ఫాస్ట్, ఫస్ట్ ప్రిఫరెన్స్ వారికే, నాకంటే ఎక్కువగా డ్రా చేస్తున్నారు శాలరీ అంటూ ఇంతకీ రామకృష్ణ మనసులో ఏముందా అని ఆలోచించాడు నందు. సంధ్య కూడా అలాంటి ఉద్యోగం వస్తుందా అన్నాడు రామకృష్ణ. నాకంటే మంచి ఉద్యోగమే వస్తుందేమో బాగా చదువుకుంటే అన్నాడు నందకుమార్. రామకృష్ణ ఆలోచన మారుతుందని అర్థమైంది. ఎక్కువ మాట్లాడకుండా ఆ మాత్రం చెప్పేసి వదిలేశాడు నందకుమార్. తర్వాత మళ్ళీ నందకుమార్ మాట్లాడతాడేమో అని సంధ్య చదువు గురించి ఎదురుచూశాడు రామకృష్ణ. తనకేం పట్టనట్టు నందకుమార్ ఊరుకోవటంతో రామకృష్ణ కల్పించుకొని మళ్ళీ ఒకసారి సంధ్యను చదివించితే బాగుంటుందేమో అని మాట్లాడాడు. నందకుమార్ నవ్వుకున్నాడు. మనుషులు కలబడితే నిలబడతారు, నిలబడితే కలబడతారు అన్నట్టుంది రామకృష్ణ పరిస్థితి అనుకున్నాడు. ఆ తర్వాత ఎక్కువ టైం తీసుకోలేదు నందు. రామకృష్ణ 2-3 సార్లు చెప్పటంతో మంచి రోజు చూసి అప్లికేషన్ తీసుకువచ్చాడు. ఆ విధంగా సంధ్య చదువుకి శ్రీకారం చుట్టింది. అప్లికేషన్ తీసుకువచ్చి సంధ్యకు ఇవ్వమని రామకృష్ణ చేతికి ఇచ్చాడు నందకుమార్. అది చూస్తూనే ఆ మొద్దు మొహానికి ఇది నింపటం వస్తుందో రాదో, సంధ్యనే పంపిస్తాను అన్నాడు రామకృష్ణ. అప్లికేషన్ తీసుకుని వచ్చి సంధ్య చేతికిచ్చి అతని దగ్గరికి వెళ్తే ఎలా ఫిల్ చేయాలో చెప్తాడు, వెళ్ళు అన్నాడు. ఏంటండి ఇది అని అడిగింది సంధ్య అర్థం కాక.
అందరూ భర్తకి సంపాదనలో ఏదో ఒక విధంగా సాయం చేయాలని చక్కగా ఉద్యోగం చేస్తున్నారు. నీకెంతసేపు తిని కూర్చోవటంతోనే సరిపోతుంది. పోనీ మా అత్తారు ఏమైనా పెట్టేది ఉందా అంటే అదీ లేదు అన్నాడు రామకృష్ణ ఎత్తి పొడుస్తున్నట్టు. నేను చదివిన 10th క్లాస్కి ఏం ఉద్యోగం వస్తుంది నాకు అంది తలదించుకుని. అందుకే ఈ అప్లికేషన్ ప్రైవేటుగా డిగ్రీ చేయటానికి కష్టపడి బోలెడన్ని డబ్బులు కట్టి తీసుకువచ్చాను. కాస్త అప్పుడప్పుడు అయినా చదివి డిగ్రీ పూర్తి చేస్తే ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా చేసుకోవచ్చు అన్నాడు రామకృష్ణ. సంధ్యకు మనసులో ఆనందం కెరటంలా పొంగింది. కానీ తన మనసులో ఆనందం బయటికి కనిపిస్తే రామకృష్ణ ఓర్చుకోలేడు. అందుకే మౌనంగా ఊరుకుంది. వెళ్ళు, వెళ్ళి ఆ నందకుమార్ దగ్గర అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో తెలుసుకో అన్నాడు. మీరు రండి, నాకు భయం అంది సంధ్య. అతను మనిషే, కొరుక్కు తినడలే, వెళ్ళి తొందరగా ఫిల్ చేసి అతనికే ఇవ్వు అయినా అని అన్నాడు. అయినా సంధ్య కదలకపోవటంతో సరే పద అంటూ నందకుమార్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. సంధ్యని చూస్తూనే రండి అంటూ ఆహ్వానించి అప్లికేషన్లో ఎక్కడ ఏది రాయాలో చెప్తున్నప్పుడే రామకృష్ణకు ఫోన్ రావటంతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు సంధ్యను అక్కడే వదిలేసి. రామకృష్ణ వెళ్ళిపోవటం గమనించిన సంధ్య భుజాల చుట్టూ పైట చెంగు కప్పుకొని తల వంచుకొని అప్లికేషన్ ఫిల్ చేసింది. అప్పుడే సంధ్యను మొదటిసారి పరీక్షగా చూశాడు నందకుమార్. కొంచెం రంగు తక్కువేమో కానీ తెలుపులోకే వస్తుంది. ఒత్తైన పొడవుగా ఉన్న జడ ఆమె అందాన్ని మరింత పెంచింది. లేత మొక్కలా ఉంది. తీరైన తోటమాలి చేతిలో పడితే మరింత మెరుపు సంతరించుకున్నేమో అన్నట్టుంది. పెళ్ళయి ఇద్దరు పిల్లల తల్లి అంటే ఎవ్వరూ నమ్మరు, అలా ఉంది. నలిగిన చీరలో తెచ్చిపెట్టుకున్న పెద్దరికం తెలుస్తోంది. అప్లికేషన్ చేతిలో పెడుతున్నప్పుడు కూడా తలదించుకునే ఉంది. సంధ్య, జాగ్రత్తగా చదువుకోండి, బుక్స్ పంపిస్తాను, ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి చెప్తాను అన్నాడు. ఆశ్చర్యంగా నందకుమార్ వైపు కళ్ళెత్తి చూసింది. వెంటనే దించేసింది. అబ్బా, ఎంత పెద్ద కళ్ళో, మూసుకున్నా పెద్దవే అనుకున్నాడు నందు. ఒక క్షణం తన భర్త మారిపోయాడేమో అనుకున్నాను అనుకుంది సంధ్య. కాదని మరుక్షణమే రుజువైంది. ఇదంతా చేస్తున్నది నందకుమార్ అని అర్థమైపోయింది సంధ్యకు. అలాగే అన్నట్టు తల ఊపి వచ్చేస్తూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. నందకుమార్ ఏదో అనేలోపే బయటికి వచ్చేసింది. ఆమె మనసులో ఏ భావం కదిలిందో తెలియలేదు నందకుమార్కి. మొదటిసారి పుస్తకాల ముందు కూర్చున్న సంధ్యకు ఆనందంతో కళ్ళనీళ్లు తిరిగాయి. పెళ్ళవుతుందని అనుకున్నప్పుడు కానీ, పెళ్ళి అయ్యాక కానీ, పిల్లలు పుట్టినప్పుడు కానీ ఇంత సంతోషంగా అనిపించలేదు సంధ్యకు. ప్రేమగా బుక్స్ని తడిమింది. పని ఒత్తిడిలో తీరిక దొరకదని ఒకటికి 10 సార్లు చదవటం మొదలుపెట్టింది. ఎంత తొందరగా పని చేసుకున్నా ఇంకా ఏదో పని చెప్తూనే ఉండేది అత్తగారు. ఒక్కొక్కసారి తొందరగా లేచి చదువుకునేది సంధ్య. డౌట్స్ అన్నీ ఒక దగ్గర రాసుకుని ఇక తనకి ఎంత చదివినా తెలియవు అని అనుకున్న తర్వాత అప్పుడు నందకుమార్ దగ్గరికి వెళ్ళి అడిగేది. అప్పుడు కూడా సంధ్య ఒక్కసారైనా తన వైపు చూస్తుందేమోనని నందకుమార్ ఎదురు చూసినా సంధ్య తల ఎత్తేది కాదు. మొదట్లో రామకృష్ణను సాయం రమ్మనేది. రాను రాను ఆ మాత్రం సాయం పెళ్ళానికి చేయటం కూడా నచ్చేది కాదు రామకృష్ణకు. సంధ్య చదువుకోవటం అత్తగారికి అస్సలు నచ్చేది కాదు. ఇలా చదువుకునే మా ఊర్లో ఒకటి లేచిపోయింది. ఎన్నన్నా నోరు మెదపని సంధ్య అంటే చాలా లోకువ ఆవిడికి. ఆ అబ్బాయి దగ్గరికి పంపించకు అనేది కొడుకుతో. పట్టించుకునేవాడు కాదు రామకృష్ణ. అత్తగారి మాటలకు ఎదురు చెప్పాలని అనిపించినా కొడుకుతో చెప్పి తన చదువుకి ఎసరు పెడుతుందని సంధ్యకు భయం. చదువు ఆపేస్తే తను అడిగినప్పుడల్లా నందకుమార్ అప్పు ఇవ్వడేమో అని రామకృష్ణకు భయం. అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వకపోతే సంధ్య చదువుని మధ్యలో ఆపేస్తాడేమో అని నందకుమార్కి భయం. అందరి భయాల్ని దాటించి నన్ను చదువుకి దగ్గర చేయమని సంధ్య కనిపించని దేవుడిని వేడుకునేది. ఆ భయాలతోనే 2 ఏళ్ల చదువుని పూర్తి చేసి 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది సంధ్య. సంధ్య మీద కొడుకులో అనుమానం అనే బీజాన్ని నాటగలిగింది రాజేశ్వరి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఇంటి పనితో సతమతమవుతూనే సంధ్య 2 ఏళ్ల చదువుని పూర్తి చేసేసింది. నెమ్మదిగా సంధ్య మీద అనుమానాన్ని కొడుకు మనసులోకి వెళ్లేలా చేసింది రాజేశ్వరి. అప్పుడప్పుడు డౌట్స్ కోసం వచ్చే సంధ్యకు నందకుమార్కి మధ్య కొద్దిగా చనువు పెరిగింది. ఏదైనా చదువు వరకే. అప్పుడప్పుడు రామకృష్ణ ఏదైనా తీసుకువెళ్ళి ఇవ్వమంటూ చెప్పినప్పుడు సంధ్యను చూస్తూ నా వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని నందకుమార్ అన్నా సంధ్య తీసుకువెళ్ళింది అక్కడే పెట్టేసి వచ్చేసేది తప్ప అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడేది కాదు. సంధ్యకు చదువులో ఉన్న శ్రద్ధ, నెమ్మదితనం, ఒద్దికగా ఉండే సంధ్య స్వభావం చాలా నచ్చేది నందకుమార్కి. తెలియకుండానే సంధ్య అంటే అభిమానించడం మొదలుపెట్టాడు. సంధ్య మీద చెడు దృష్టితో చదువు అనే లంచం పెట్టానా అని ఒక్కొక్కసారి నందకుమార్ తనను తానే ప్రశ్నించుకునేవాడు. చీచి, తనంత అవకాశవాది కాదు అనుకునేవాడు అంతలోనే. సంధ్యకు కూడా నందకుమార్ అంటే గౌరవం పెరిగింది. ఏ సంబంధం లేకపోయినా తనని చదివిస్తున్నాడనే గౌరవం అది. మనసులోనే అతనికి కృతజ్ఞతలు చెప్పుకునేది. ఒకే విషయాన్ని 10 సార్లు చెప్తూ ఉంటే ఎవరికైనా మనసులోకి కొద్దిగా అయినా ఎక్కుతుంది అన్నట్టుంది రామకృష్ణ పరిస్థితి. సంధ్య గురించి నందకుమార్ గురించి తల్లి పదే పదే చెప్తూ ఉండటంతో బయటికి డైరెక్ట్గా అనలేక చీటికి మాటికి సంధ్యని తిడుతూ అప్పుడప్పుడు చేయి చేసుకునేవాడు రామకృష్ణ. ఎన్ని మాటలు అన్నా భరించే సంధ్య నందకుమార్తో తనని కలిపి అనుమానంగా మాట్లాడితే మాత్రం భరించలేకపోయేది. చూడండి, మీరు అప్లికేషన్ తెచ్చి ఇస్తేనే నేను చదువుకోవడం మొదలుపెట్టాను. మీరు వెళ్ళమన్నారని అతని దగ్గరికి నాకు ఏదైనా డౌట్ వస్తే వెళ్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఇప్పుడే ఆపేస్తాను అంది సంధ్య. రామకృష్ణ వీక్నెస్ సంధ్యకు బాగానే తెలిసి వచ్చింది. నందకుమార్ దగ్గరికి వెళ్తున్నాడంటే డబ్బు కోసమే అని తెలుసుకుంది. అందుకే రామకృష్ణతో అలా మాట్లాడగలిగింది. దాంతో రామకృష్ణ నేను చదువు ఆపేయమన్నానా, ఇంట్లో పనులు సరిగ్గా చేయటం లేదని చిరాకు పడుతున్నాను అంటూ తడుముకునేవాడు డైరెక్ట్గా అనలేక.
సంధ్య ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసరికి రామకృష్ణ మేనమామనంటూ జగన్నాథం కొండలాంటి కూతురు అనంతలక్ష్మిని వెంట పెట్టుకుని వచ్చాడు. ఒకప్పుడు డబ్బు లేదని అక్కను చిన్నచూపు చూసి దూరంగా తోసేసిన జగన్నాథం కూతురికి పెళ్లి కాక అలాగే ఇంట్లో ఉంచేసుకోలేక వయసు అయిపోతుందని రామకృష్ణకు కట్టబెట్టాలనే ప్రయత్నంలో అక్కను వెతుక్కుంటూ వచ్చాడు. తమ్ముణ్ణి చూసి పొంగిపోయి సకల మర్యాదలు సంధ్య చేత చేయించింది అత్తగారు. రామకృష్ణకి పెళ్ళయిందని భార్య ఇద్దరు పిల్లల్ని చూసేసరికి జగన్నాథానికి తను ఇలా రావటం అనవసరమేమో అనుకున్నాడు. కానీ 4 రోజులు ఇంట్లో ఉండేసరికి సంధ్య పరిస్థితి ఏమిటో తెలిసి వచ్చింది జగన్నాథానికి. హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.